నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు కువైట్లో ముగ్గురు ప్రవాసులు మరియు ఒక మహిళను అరెస్టు చేయడం జరిగింది. వివరాలేకి వెళితే, కువైట్లో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నెట్వర్క్తో సంబంధం ఉండి కువైట్ దేశంలోకి పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ ఉన్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసిన వారిలో ఇద్దరు అరబ్ దేశాలకు సంబంధించిన ప్రవాసులు, అలాగే ఒక ప్రవాసుడికి ఎటువంటి గుర్తింపు పత్రాలు కానీ అకామా లేదని చెప్పేసి, అలాగే ఇందులో ఒక కువైటీ మహిళ కూడా ఉన్నారని చెప్పేసి, వీళ్ళు కువైట్ బయట నుంచి ఆదేశాలు అందుకొని కువైట్ దేశంలో మాదక ద్రవ్యాలను అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే ఈ యొక్క ఆపరేషన్ సమయంలో అధికారులు పదహారు కేజీల మాదక ద్రవ్యాలు మరియు పదివేల ట్రామాడాల్ మాత్రలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే వాళ్ళు తప్పించుకునేందుకు ప్రయత్నం చేశారని చెప్పేసి, అలాగే అధికారులు చాలా తెలివిగా వారిని అదుపులోకి తీసుకున్నారు. పారిపోతూ ఉంటే కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులు మీ చుట్టుపక్కల ఏవైనా సరే అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతూ ఉంటే నూట పన్నెండు వన్ వన్ టూకు ఫోన్ చేసి, ఎమర్జెన్సీ నెంబర్కు ఫోన్ చేసి మీరైతే సమాచారం అందించాలని చెప్పేసి కువైట్లోని ప్రజలను అధికారులు కోరడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చెడు మార్గాలలోకి ఎవరూ వెళ్ళవద్దన్న, డబ్బు ఎక్కువగా వస్తూ ఉందని చెప్పేసి చెడు మార్గాలలో వెళితే కానీ, పట్టుబడితే కానీ జైలు శిక్ష లేదా ఉరి శిక్ష పడుతుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.